Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఓట్స్ అన్నమాట. ఓట్స్ పిల్లలకి చాలా బలం. సో ముందుగా 3 డేట్స్ అయితే వామ్ వాటర్లో నానబెట్టుకున్నాను 5 మినిట్స్ పాటు. తర్వాత గ్రైండ్ చేసుకోవాలి అది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ అయితే మిల్క్ తీసుకున్నాను. 1 ఇయర్ బిలో పిల్లలు అయితే వాటర్ తీసుకోవాలి. సో ఇది 1 to 2 years కాబట్టి మిల్క్ తీసుకున్నాను. పాలు వేడెక్కాక మనం ఇందాక ప్యూరీ పేస్ట్ చేసాం కదా, అది వేసుకోవాలి. అండ్ ఓట్స్ కూడా వేసేసుకున్నాను. ఇలా 3 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు అవుతుందన్నమాట. అంతే. ఇదైతే స్నాక్స్ లాగా పిల్లలకి ఈవినింగ్ టైంలో పెట్టచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా పెట్టవచ్చు. చాలా ఈజీ మెథడ్, 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అండ్ వెయిట్ గెయిన్ రెసిపీ అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.